నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య బ్రహ్మ, వినూత్న శిరోమణి బిరుదాంకితులు, 40 సంవత్సరాలకు పైగా ఆస్ట్రాలజీలో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ Jandhyala sastry గారు. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ రోజు మీకోసం కార్యక్రమంలో భాగంగా అసలు ఈ రోజు ఏ నక్షత్రాల వాళ్ళు ఏ గడియల్లో శుభకార్యాలు చేస్తే మంచిది వివరించండి.
ప్రప్రథమంగా మా గురుదేవులు నా తల్లిదండ్రుల యొక్క పాద పద్మ చరణములకు శిరస వంచి నమస్కరిస్తూ ఓం నమ శివాయ, ఓం శ్రీమన్నారాయణాయ, శ్రీ పార్వతీ మాత్రే నమః, సర్వ నవగ్రహ దేవతాయే నమః. అటు దైవానుగ్రహం ఇటు గ్రహానుగ్రహంతో సకలు కూడాను మా యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి ఈ సర్వజనులు కూడా సర్వశుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కూడా ఆస్వాదిస్తూ, అమ్మాయి అడిగినట్టుగా ఈరోజు మీకోసం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ఇది దేనికోసం దీన్ని నిర్దేశించామంటే మనం భక్తులు తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కరికి కూడాను నిత్యకృత్యములు చాలా సమయాలు అవసరం వస్తాయి. అంటే ఉద్యోగానికి ప్రయత్నంలోకి ఈరోజు నీకోసం అవసరం లే, దానికి ఇవన్నీ చూడరు, వాళ్ళ టైంకి వాళ్ళు వెళ్ళాలి, లేకపోతే అక్కడ పై ఆఫీసులు ఒప్పుకోడు. కాబట్టి స్త్రీమూర్తులు చక్కగా వాళ్ళు ఏదైనా కూరగాయలు తెచ్చుకునేదానికి, పాలు తెచ్చుకునేదానికి, కాఫీ దానికి ముహూర్తాలు అవసరం లేదు. కానీ ప్రతి మనిషికి ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల కూడాను ఏదో ఒక జాయింట్ వ్యాపారంగా ఆలోచించాలను, లేదా ఒక పెళ్లి సంబంధం గురించి మాట్లాడుకోవాలను, ఒక శుభలేఖ వేసుకోవాలను, ఇలాంటివి ఎన్నో రకాలు ఉంటాయి. ఇవన్నీ మీరు ఎత్తుక్కోకుండా ఈరోజు మీరు ఏ సమయమునందు ఏ నక్షత్రం వాళ్ళు సరిపోవాలి, ఏ సమయాలు చేసుకోవాలి, ఏవి విసర్జించాలి, అసలు ఎట్టి పరిస్థితులు చేయకూడని పనులు ఉంటాయి. ఒక ప్రయాణానికి పోవాలనుకుంటున్నారు, అట్లా ఆ టైంలో పోకూడదు, దానికన్నా ముందో వెనకో చూసుకొని చెప్పిన టైంలో అడ్జస్ట్ చేసుకోవాలి మీ ప్రయాణాన్ని కూడా. అంటే ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ పలానా ఇంటికైనా ఉందనుకోండి, ముందు నేను చెప్పుంటాను, ఆ ట్రైన్కి ముందు ఎట్లా పోవాలని ప్లాన్ చేసుకుంటాం. అది తెలుసుకునే దానికి చెప్పేది ఈరోజు మీకోసం భాగంగా మనం ఇప్పుడు 30వ తారీఖు 12వ నెల 2020 సంవత్సరం బుధవారం చక్కగా కూడా పూర్ణమిపై పాడ్యమి వచ్చిన తిథిలో ఆరుద్ర నక్షత్రం మీద ఆధారపడి చెబుతున్నామన్నమాట. ఈరోజు ఆరుద్ర నక్షత్రం అవుతుంది ఈ 30వ తారీఖు. ఈ ఆరుద్ర నక్షత్రం కలిగినటువంటి ఈ బుధవారం రోజున వర్జించదగినటువంటి సమయాలు తీసుకోవాలి ముందు. ఏంటి అంటే వర్జం అనేది ఈరోజు లేదు, వర్జం అంటారు, వర్జం అనేది లేదు. durmuhurtham 11 గంటల 39 నిమిషాల నుంచి 12 గంటల 23 నిమిషాలకి durmuhurtham ఉంది. ఆ తర్వాత యమగండం అని ఉంటుంది, అది ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల వరకు ఉంది. తర్వాత వీళ్ళకి గుళిక కాలం అని ఉంటుంది, అది 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. తర్వాత రాహుకాలం ఉంటుంది, 12 గంటల నుంచి 1:30 వరకు కూడాను ఈ బుధవారం రోజు రాహుకాలం నడుస్తుంది. అంటే ఈ సమయాలు వర్జించదగినవి. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఏ ప్రయాణం కానీ ఏ కొత్త మాట కానీ ఏది అవలంబించరాదు. ఇక రెండు ఆర్గ్యుమెంటే లేదు, పక్కన పెట్టేశారు. అయితే ఈ ఆరుద్ర నక్షత్రానికి తారాబలం అంటారు దీన్ని. తారాబలానికి ఏ నక్షత్రం సరిపోవాలని చూసుకోవాలి. చూసుకోకుండా అందరూ చేస్తామంటే కుదరదు. ఇప్పుడు నేను చెప్పిన శుభ సమయాలైనా అందరికీ వర్తించదు అనమాట. దాన్ని అర్థం చేసుకున్న దానికోసమే ఏ నక్షత్రం వాళ్ళు అంటే మీ పేరు మొదటి అక్షరం వల్ల కలిగే నక్షత్రం కానీ లేదా జన్మ నక్షత్రం ఏదైనా. అశ్విని, మఘ, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త చక్కగా కూడా ధనిష్ట, తర్వాత పునర్వసు, విశాఖ ఆ యొక్క పూర్వభాద్ర, అలాగే పుష్యమి, అనురాధ ఆ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రం కలిగి ఉన్నటువంటి వారు ఈరోజు ఏ సమయంలో చేసుకోవాలో ఇప్పుడు వివరిస్తారన్నమాట. ఈ నక్షత్రం వాళ్ళు మాత్రమే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళు చూసుకోవాలి, చూసుకొని చేసుకోవాల్సింది. ఉదయం 6:10 నుంచి 6:50 వరకు కూడాను ఏదో ప్రయాణం కానీ మిగతా మిగతా కార్యక్రమాలు చేసుకోవచ్చు. తర్వాత ఉదయం 9:10 నుంచి 9:50 వరకు చేసుకోవాలి. మధ్యాహ్నం 1:40 నుంచి 2:50 వరకు, సాయంత్రం 4:10 నుంచి 4:50 వరకు వీళ్ళు ఏదైనా సరే వారు వారి యొక్క శుభ సమయ, దీన్ని శుభ ఘడియలు అంటారు. ప్రతి దానికి ఒక శుభ సమయం కావాలి, శుభ ఘడియ కావాలి. అలాంటివి ఈ సమయాన్ని చెప్పిన వాటిని కనుక వీళ్ళు చక్కగా కనుక చేయటం జరిగితే సంపూర్ణమైన స్థితి వద్దానికి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకోవాలి. ఇది 30వ తారీఖు బుధవారం రోజు మన భక్తులు ఆచరించాల్సిన విషయం. అయితే ఇక్కడ తమాషాగా విషయం ఏంటంటే ఒక్కొక్క కొన్ని పరిస్థితులు ఇప్పుడు నేను చెప్పిన టయాల్లో కాకుండా ఎట్లా కూడా తప్పని పరిస్థితులు పోవాల్సిన పరిస్థితి వస్తుంటుంది. అంటే జాగ్రత్త చేసుకుంటారు బై మిస్టేక్. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను వర్జ్యం వచ్చింది 12 గంటల నుంచి 1:30, ఆ టైంలోనే తప్పనిసరిగా ఏదో వాళ్ళకి పరిస్థితి వస్తుంది, ఏం చేయాలా, ఇలాంటి కొన్ని సమస్యలు వస్తాయి. ఆ వచ్చేటప్పుడు మీరు అట్లా ప్రయాణం అవ్వాల్సిన ప్రయాణం, ఒక ప్రయాణ వ్యవహారం ఉందనుకోండి, ఉప్పు నోట్లో గింజలు అంత ఉప్పలకు వేసుకొని, మళ్ళీ మీరు ఇది నేను చెప్తుంది బుధవారం రోజు వరకే, మళ్ళీ గురువారం రోజు ఈ పని చేయవాకండి, ఆ రోజుకి ఆ రోజు చెప్తాను నేను. ఈ బుధవారం రోజు ఉప్పు వేసుకొని ఊరక నోట్లో వేసుకొని వెంటనే నీళ్లు పోసుకొని పుక్కిలించి శుభ్రంగా ఊసేసి వెళ్ళాలి. అది కొంత దోష పరిహారానికి అది లాంది అవుతుంది. అది అని చెప్పాడు కదా అని చెప్పేసి durmuhurtham లో, వర్జ్యంలో, యమగండంలో, రాహుకాలంలో కూడా ఉప్పేసుకొని పోతే పోతుంది కావాలని చేయబాకండి. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ఇది చేయటం మంచిది. అందుకే నేను ఎప్పుడు కూడా నా భక్తులకు ఏం చెప్తానంటే ఆత్మవిశ్వాసాన్ని మించినటువంటి బలం లేదు, తెలుసుకోండి అని చెప్తాను. అలాగే ఎప్పుడు కూడాను మీరు ఆశయం కోసం పోరాటం చేయండి, శుభం జరుగుతుందని చెప్పారు. గ్రహం మూలం సర్వం జగత్తు అని చెప్తాను. దాంతోడు శనీశ్వరుడే లోకేశ్వరుడు, లోకేశ్వరుడే శనీశ్వరుడు. రాబోయేటువంటి నూతన ఆంగ్ల సంవత్సరంలో కూడా శని భగవాను ప్రభావితం మీదనే మానవ జీవితం గడుస్తుందని చెబుతున్నాను. తల్లిదండ్రుల్ని సేవించమని చెప్పాను. అన్నిటికన్నా నువ్వు ఈ యొక్క శాస్త్రాలు నమ్ముతావా నమ్మవా, durmuhurthaలు ఉన్నాయా, వర్జ్యాలు ఉన్నాయా, యమగండాలు ఉన్నాయా, లేకపోతే శుభగడియలు ఉన్నాయా, ఇవన్నీ నీకు అవసరం లేకపోయినా సరే తల్లిదండ్రులు సేవించి పెట్టుకో, అది ఆనందం వస్తుంది.
దానికి ఏదో తల్లిదండ్రులకి కాళ్ళు వత్తండి, ఒళ్ళు వత్తండి అని నేను చెప్పను, కానీ కనీసం వాళ్ళని మాతృదేవోభవ పితృదేవోభవ నమస్కారం చేసుకోవడం సరిపోతుంది. అలా పిల్లలు పెరగాలంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత చాలా ఎక్కువ ఉంది. అందుకనే సంస్కారంతో పిల్లల్ని పెంచండి, సర్వం సంపూర్ణం అవుతుందని చెప్పాను నేను. ఈ దేశాన్ని ఒక అభివృద్ధి మార్గంలోకి తీసుకుని వచ్చే శక్తి ఎవరికి ఉంటుందంటే రాబోయే యువకులు యువతులకే ఉంటుంది. వీళ్ళకి ఎట్లా వస్తుంది వాళ్ళకంటే తల్లిదండ్రులు వాళ్ళకు నేర్పే విధానంలో వస్తుంది. దాంతోపాటు కొంత జ్యోతిష్ శాస్త్రం వల్ల వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డ బాగుండాలని కోరుకుంటాడు, కానీ బిడ్డ ఏమైనా చెడిపోవాలా, వాడి దుర్మార్గుడు కావాలి, దుష్టుడు కావాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఇంపాసిబుల్ విషయం. 100% దాన్ని నేను రాసిస్తాను. కానీ ఇట్లా ఎందుకు జరుగుతుందని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి తల్లిదండ్రులు కూడాను ఉంటుంది. అదే జ్యోతిష శాస్త్రం అని అంటారు. అలాగే ఎప్పుడు కూడా మీ అందరు కూడా నా మనవిగా మీకు నేను వినిపించేది ఏంటంటే, మూఢనమ్మకాల జోలికి వెళ్ళవాకండి అని శాస్త్రాన్ని అపహాస్యం చేయవాకండి. ఈ రెండు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్లీడ్ అవ్వకండి. కృషితో నాస్తి దుర్భిక్షం, పని చేయకుండా మీకు 10 పైసలు బిళ్ళ రాదు. చెయ్యండి, ఫలితాన్ని దాంతో అదే వస్తుంది, రుచి చూడండి. దానికి ఇప్పుడు ఏమేం చెప్పానో దాన్ని ఆకలింపు చేసుకొని మీరు చేస్తే సంపూర్ణ విజయం మీ వంతే అవుతుందని మనసా వాచ కర్మణ నా తల్లులకి తండ్రులకి, నా యొక్క యువతి యువకులకి, విద్యార్థిని విద్యార్థులకి, సర్వులకు కూడా సర్వకాల సర్వావస్థల ఎందు కూడా ఆత్మవిశ్వాసం ఇది మర్చిపోవాకండి. మేం చెప్పాను, ఇంకోరు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు, అందరూ చెప్పింది వినండి, ఆకలింపు చేసుకోండి. మీకేం తోస్తుందో కరెక్ట్గా దాన్ని గైడ్లైన్ చేసుకోండి, అప్పుడే విజయం మీదు. చెప్పింది వినకుండా ఉండమని ఎవరికి చెప్పను నేను, అందరూ చెప్పింది వినాల్సిందే. కానీ అందరు చెప్పింది పాటించబాకు, నీకంటూ ఒక పాయింట్ తీసుకో. దాంట్లో ఏది నీకు మనసు కనెక్ట్ అవుతుందో ఆ కనెక్ట్ అయిన ఆలోచననే కరెక్ట్ చేసుకో, అప్పుడే యోగం ఖచ్చితంగా గెలుస్తావు. అంతేగాని 10 మంది చెప్పినట్టుగా కాసేపు అటు అటు చెప్పినట్టే అది కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కనుక దయచేసి అర్థం చేసుకుంటా నేను ఆత్మవిశ్వాసంతో మీకు తెలియజేస్తూ సంపూర్ణ యోగం మీకు కలిగించాలని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నా. శుభం, నమస్కారం.
ఓకే గురువుగారు, ఈరోజు ముహూర్తాలు ఇవంతా ఏ నక్షత్రం వాళ్ళు ఎలా పాటించాలి చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈ రోజు అసలు ఎలాంటి నక్షత్రం ఉంది, ఏ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి శుభకార్యాలు చేసుకోవచ్చు చేసుకోకూడదు అనేది గురువు గారు చాలా చక్కగా వివరించారు కదా. ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.